అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Vidya, welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో వచ్చానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, అండ్ వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. వీడియో ఏంటంటే, రీసెంట్గా ఒక వీడియో చేసాం కదండి ఈత కంజని, అదైతే కర్రీ వండబోతున్నాం. మా గిరిజన ప్రాంతాల్లో ఏ విధంగా కర్రీ వండుకుని తింటామో అదైతే చూపించబోతున్నాము. ఒకసారి ఈత కంజిని అయితే చూసేయండి. ఈ విధంగా ఉంటుంది, చాలా పెద్దదండి. ఈరోజైతే కొండ పనికి వెళ్ళాము, తీసుకొచ్చాము. ఇదైతే ఎండు చేపలతో కలిపి అయితే వండబోతున్నాం. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇది అందరినీ
చేస్తాను
మరి నేను మాట మెచ్చుకున్నారా అగ్గితా?
ఎక్కించడమే.
మా అమ్మలాగే నీకు మళ్ళీ ఉంగరాలు చుట్టూ.
మీ అమ్మలా. ఫ్రెండ్స్, ఈ వంట అయితే మా పొలంలో అయితే చేస్తున్నాం. ఆల్రెడీ ఇక్కడ పొయ్యి అయితే రెడీ చేసి ఉంది, మంట కూడా పెట్టేసాము. మా చెల్లి వాళ్ళు వీళ్ళైతే గీత, నెక్స్ట్ చాతుర్య.
చూడండి.
ఈరోజు వంట అయితే నాన్నగారే చేయబోతున్నారు. ఈత కంచి వంట నాకైతే తెలీదు, అందుకని నాన్న చేత అయితే ఈరోజు వండిద్దాం అనుకుంటున్నాను.
Now start.
First అయితే ఈత కంజి చూస్తారు కదండి,
ఈత కంజి కట్ చేసుకుందాం.
మొత్తం లేతది ఉంది నాన్న. పచ్చిది కూడా తింటారండి, ప్రీవియస్ వీడియోలో చూసుంటారు. చాలా బాగుంటుంది, చాలా తీయగా అయితే ఉంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాన్న కట్ చేస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి చిన్న ముక్కలుగా. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీ. చాలా చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి ఈ విధంగా.
అటు చూడు,
ఏవో కొబ్బరి ముక్కల్లా కనిపిస్తున్నాయి, అలాగే దుంపలు ముక్కల్లా కనిపిస్తున్నాయి.
అటు
చాలా స్వీట్గా అయితే ఉన్నాయి,
అటు చూడు, అటు.
కోసుకోసి కూడా నోరు ఊరిపోతుంది.
తినేవచ్చు.
యా అలా సెట్ చేయండి.
ఫ్రెండ్స్, నాన్న కట్ చేసే లోపు అయితే ఉల్లిపాయలు టమాటోస్ వేపేద్దామండి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవైతే పొయ్యి పైన పెట్టి
ఇది ఇంక వీళ్ళు ఏమంటారమ్మా, పాలతో తయారు చేసిన అది పన్నీరు ముక్కల్లాగా ఉన్నాయి, లైక్ పన్నీరు.
పన్నీరు దగ్గర చూపెట్టి.
పన్నీరు.
పొయ్యి పైన అయితే కడాయి పెట్టుకుందామండి. ఆయిల్ కూడా వేసుకుందాం. నాన్న కోసే లోపు అయితే ఉల్లిపాయలు టమాటాస్ అన్నీ వేసి వేపేస్తే తొందరగా అవుతుంది కదా. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొంచెం పోపు దినుసులు అయితే వేసేద్దాం.
ఇది
ఆనియన్స్ కూడా వేద్దాం. ఈత కంచితో అయితే ఇగోండి మేము ఈ ఎండు చేపలను అయితే కలపబోతున్నాం. చిన్న నెత్తళ్ళు, మా ఏరియాలో అయితే నెత్తళ్ళు అంటారు. ఈ రెండింటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. గరిటె ఇవ్వండి. ఆయిల్
బోర్డు పని.
చూడండి ఎంత బాగుందంటే చాలా, ఇదిగోండి లేతగా ఉంది. డాడీ ఒకవైపు కట్ చేస్తుంటే నేనైతే తినేస్తున్నాను. అమ్మ కూడా నాకంటే నాకు ఉంటుంది, అమ్మ కూడా ఇస్తున్నాను.
ఇక్కడ మీ కోడళ్ళ
చాలా బాగున్నాయి.
ముగ్గురు మీ కోడళ్ళు, మీ అల్లుడే ఉన్నాడు.
ఒకవైపు కోసుకుంటూ తినేస్తున్నాం. బాయ్, రండి రేపు. మధ్యలో ఉండే భాగం తీస్తారు కదండి నాన్న. ఇదిగోండి ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా వండుకోవచ్చంట. ఏదో పీస్లా ఉంది. ఇవన్నీ తినడానికి చాలా బాగున్నాయండి. నేనైతే ఎప్పుడు తినలేదు, మొన్న వీడియోలో ఈరోజు తిన్నాను. అమ్మకు కూడా ఇచ్చేద్దాం, నాన్న కూడా. కరివేపాకు వేద్దాం. ఈ పొగ ఏంటంటే ఇటువైపు వేస్తే ఈవినింగ్ అయింది కదండి, గాలి మొత్తం మా పైకి వచ్చేస్తుంది. నాన్నైతే కట్ చేయడం కొంచెం అయినట్టుగా ఉంది, ఇంకా చాలానే ఉంది. నాన్న కట్ చేసే లోపు అయితే టమాటాస్ ఎండు చేపలు వేసి వేపియొచ్చు. మా గిరిజన ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ఈత కంజిని అయితే వంట చేసుకుంటారండి. అంటే కొండ పనులకు వెళ్తారు కదా, ఆ సందర్భాల్లో తెచ్చుకుంటారు. ఇది ఒక వేట అని చెప్పుకోవడమే కదా నాన్న. ఎందుకంటే ఇది తినాలంటే ఫస్ట్ ఏంటి వేయాలి నాన్న? ఎండు చేపలు, టమాటా ఉండి విదవ్వు టమాటోస్ వేసేద్దాం.
ఎండు చేపలు.
ఈ టమాటోస్ అయితే మా పొలంలో పండించినవేనండి. ఇప్పుడే ఒక్కొక్కటి కాస్తున్నాయి. అగోండి అక్కడ ఉన్నాయి.
ఎండు చేపలు వేసుకొని మనం కాసేపు వేపుకుందాం.
ఈరోజు మా డాడీ వంట అయితే అదిరిపోతుంది. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. ఈ రెసిపీ అయితే ఎప్పుడు ట్రై చేయలేదండి. సో అందుకనైతే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇదిగోండి ఈత కంజి అయితే కట్ చేసి పెట్టుకున్నా, చిన్న చిన్న ముక్కలు. ఇది ఎప్పుడెప్పుడు తినేవారు చెప్పినానా మీ చిన్నప్పుడు?
పూర్వకాలము అంటే పూర్వం అంటే పాత రోజుల్లో మా అమ్మగారు మేము చిన్నప్పుడు ఈత కంజితో ఎండు చేపలు కలిపి వండేవారు. అమోఘమైన వంటకం అది, తింటే మర్చిపోలేము. మళ్ళీ అనుకోకుండా ఈవేళ పోడు పనికి వెళ్ళాము వ్యవసాయంలో, ఆ ఈత కంజి తీసుకొచ్చాము. ఎండు చేపల కోసం సీతంపేట వెళ్ళి తీసుకొచ్చినాను.
వెంట వెంటనే
ఎంత వెంట వెంటనే మీకు అందరికీ చూపించాలని ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎంత రుచిగా ఉంటుంది మీరే కామెంట్ రూపంలో.
ఒకసారి చూద్దామండి ఉడికింది, ఎంతవరకు ఉడికిందో లేదో చూద్దాం. అలాగే ఉప్పు కూడా చూద్దాం. స్మెల్ అయితే అదిరిపోయింది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది.
అదరహో.
ఎందుకంటే నాన్న వండిన కూర కాబట్టి అదరహో. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఒకసారి ఉప్పు చూడు నాన్న నువ్వు కూడా. ఎప్పుడు దించేసి ఎప్పుడు తిందాం అనిపిస్తుంది.
అయిపోయింది, దించేసుకుందాం, రుచి చూసుకుందాం దించి.
మా వంటలు అయితే పెద్ద హడావిడిగా ఉండవండి, మామూలు సింపుల్గా ఉంటాయి. సో చాలా సింపుల్గా అయితే వంట రెడీ అయిపోయింది. నాన్న వండారు. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం.
కొంచెం పులుసు,
చిన్న బౌల్లో అయితే వేసుకుని టేస్ట్ చేసి ఏ విధంగా ఉందో చెప్తాం. ఫస్ట్ టైం నేను టేస్ట్ చేస్తాను.
కొంచెం వేయాలి.
ఇప్పుడే దించాం కదా, కొంచెం వేడిగా ఉంది. తినేస్తాను. ఫస్ట్ అయితే ఎండు చేప తింటున్నాను నేను.
చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్లో తెలియజేయండి ఎలా ఉందో.
అంటే వాళ్ళకి ఒకవేళ దొరికితే ట్రై చేయమని చెప్పు. వాళ్ళకి ఎక్కడ దొరక, సిటీలో ఉన్న వాళ్ళకి దొరకదు.
ఈత కంజి ఎందుకు దొరకదు? ఈత కంజిలాగే కొబ్బరి కంజి కూడా ఉంటుంది. కొబ్బరి కంజి కూడా కొబ్బరి చెట్టు ఇదే రుచిలో వస్తుంది అది కూడా.
కొబ్బరి చెట్లలో ఉండేది. అదే మనలాంటి గిరిజన ప్రాంతాల్లో ఉండే వాళ్ళకైతే దొరుకుతుంది. మామూలుగా టౌన్లో సిటీలు అంటా ఉండే వాళ్ళకైతే దొరకదు కదా.
Thank you.
కూర టేస్ట్ అయితే ఏ విధంగా ఉందో నేను చెప్తానండి. చాలా బాగుంది. ఎండు చేపలు ఇవి చాలా టేస్ట్గా ఉంది. నాన్న అయితే భలేగా వండారు.
సూపర్.
నాన్నైతే సూపర్గా వండారు ఫ్రెండ్. సో వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ME VIDYA VLOGS అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చాలా బాగుంది. నేను ఎప్పుడు ఇలాంటి కూర అయితే తినలేదు.